ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. అడివివరం గ్రామ ప్రజల ఆరాధ్య దేవత శ్రీ బంగారమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ, కలశ స్థాపన, నూతన దేవాలయ ప్రారంభోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ముగిశాయి. simhachalam దేవస్థానం ఆధీనంలోని అమ్మవారి ఆలయంలో గ్రామీణ ఆచారానికి పెద్దపీట వేస్తూ ఆగమశాస్త్రాన్ని అనుసరించి పండితుడు సుబ్రహ్మణ్యం నేతృత్వంలో వైదికులు వేడుకలు నిర్వహించారు. బాలాలయంలోని అమ్మవారి విగ్రహాలను తోడుకొని వెళ్లి గర్భాలయంలో పునఃప్రతిష్ఠ చేశారు. అమ్మవారి నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ప్రతిష్ఠ అనంతరం బలిహరణం, గోదర్శనం, దర్పణ దర్శనం చేయించారు. అమ్మవారికి ఎదురుగా పోతురాజు విగ్రహాన్ని ఆవిష్కరించారు. వందలాదిగా మహిళలు తరలివచ్చి అమ్మవారికి సారి సమర్పించారు. ఫలపుష్పాలు, బూరెలు, గారెలు, పొంగడాలు వంటి పిండి వంటలు చేసి అమ్మవారికి ఆరగింపు పెట్టారు.
ముత్తైదువులు రావాలి, ముత్తైదువులు.
ఆలయ శిఖరం పైన కలసకు బూరెలతో అర్చకులు అభిషేకం చేశారు. శిఖరం పై నుండి జారుతున్న బూరెలను పట్టుకోవడానికి భక్తులు పోటీ పడ్డారు. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన అనంతరం భక్తులందరికీ దర్శన భాగ్యం కల్పించారు. వేడుకల్లో భాగంగా విశేష హవనం, పూర్ణాహుతి శాస్త్రోక్తంగా జరిగింది.
వెనక్కి మంట రావట్లేదు, వెనక్కి రా.
ముప్పై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆలయ పునర్నిర్మాణం చేసినట్లు అధికారులు వెల్లడించారు. అమ్మవారు, పోతురాజు విగ్రహాలకు తోట చంద్రరావు కుటుంబం ఆర్థిక సహాయం అందించారు. గ్రామస్తులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మధ్యాహ్నం అందరికీ దేవస్థానం అన్న సమారాధన నిర్వహించింది. ఓం నమో నారసింహాయ.